శుక్రవారం అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు డిపో మేనేజర్ నాయక్ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా AISF జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ ఎమ్మిగనూరు నుండి పల్లెపాడు మీదుగా కోసిగి మండలానికి విద్యార్థుల కోసం విద్యార్థి బస్సు నడిపేవారు. కానీ గతంలో రోడ్డు సరిగా లేకపోవడం, మార్గం మధ్యలో వంక పైప్ పగిలిపోవడంతో చింతకుంట, పల్లెపాడు మీదుగా వెళ్లాల్సిన బస్సులను బెలగల్, దొడ్డి గ్రామాల మీదుగా బస్సులను డిపో అధికారులు మళ్లించారు అని తెలిపారు. కానీ ఇప్పుడు రోడ్డు వేసి సంవత్సరాలు అవుతున్న చింతకుంట, పల్లెపాడు గ్రామాల ప్రజలు, విద్యార్థులు రవాణా సౌకర్యం విషయంలో అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా ఎమ్మిగనూరు డిపో అధికారులు స్పందించి మార్చ్ 3 తేదీ నుండి ఇంటర్ విద్యార్థులకు అలాగే 10వ తరగతి విద్యార్థులకు పబ్లిక్ పరీక్షలు స్టార్ట్ అవుతున్నాయని, విద్యార్థులకు పరీక్షల సమయంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉదయం సాయంత్రం విద్యార్థి బస్సులను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎక్కడికక్కడే బస్సులను అడ్డుకుంటామని హెచ్చరించారు.
సార్, మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే ఇప్పుడే అక్షరాస్యతలో వెనుకబడిన ప్రాంతం సార్ కోసిగి. మరి ఆ బస్సు కనీసం 8 గంటలకు వచ్చేది. ఇప్పుడు అసలు ఆ ఊరు పైన బస్సులు అనేదే లేదు సార్. చూపించడానికి మాత్రం బస్సులు ఆడ బోర్డులో మాత్రం ఇలా ఉన్నాయి సార్. బోర్డులో ఏం చూపిస్తున్నారంటే ఇన్ని బస్సులు ఉన్నాయన్నట్టు చూపిస్తున్నారు సార్. కానీ తిరిగేది రెండే రెండు బస్సులు సార్. కాబట్టి దీనిపైన మీరు కొంచెం వివరణ కూడా ఇవ్వండి సార్. వాయిస్.
ఇప్పుడు మీరు అన్నీ తీసుకొని మా ట్రాఫిక్ ఇన్ఛార్జ్ వస్తారు. సార్, ఆ రూట్లో ఆయనకైతే మొత్తం ఐడియా ఉంటాయి బస్సెస్ అన్ని.
Okay sir.
కాబట్టి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు కాబట్టి దీన్ని ప్రపోజల్ పంపిస్తాము.
Okay.
ఖచ్చితంగా. ఎందుకంటే ఉన్న బస్సులు అయితే ఉన్న బస్సుల కాడికి ఉన్నాయి, 10th కాడికి బ్యాక్ కూడా పెట్టరు. ఉన్న బస్సుల కాడికి ప్రజెంట్ ఉన్నాయి బస్సులు. మీరు రిప్రజెంటేషన్ దాన్ని బట్టి మీరు ఇస్తే దాన్ని నెక్స్ట్ ఏదైతే ప్రపోజల్ చేస్తాం.
Next ఎక్కడ సార్? ఇప్పుడు 10th inter exams start అవుతాయి సార్, మార్చి 3 నుంచి స్టార్ట్ అవుతాయి సార్.
ఇప్పుడు బస్సులు ఏమి ఉండవు.
సార్ ఇప్పుడు అక్కడ ఏదైనా బస్సు ఉంటాయి సార్, ఒక షిఫ్ట్ సార్.
అదే ఒకవేళ చూస్తాం, మా వాళ్ళకు చెప్తాను నేను. మార్నింగ్ ఈవినింగ్ చెప్తాను. ఆ ఎగ్జామ్స్ టైంలో పెట్టమని చెప్తాను.
ఎగ్జామ్స్ టైంలో కాకుండా మామూలుగా వందల మంది ఉన్నారు సార్. వాళ్ళు బస్సులు తీసుకుంటున్నారు, అసలు బస్సే లేకపోతుంది సార్ అసలు.
చూస్తానండి.
Thank you.
చూస్తాను.
ఇప్పుడు రోడ్డు బాగా అయింది సార్. కనీసం విద్యార్థులకి బస్సులు సమయానికి లేదు సార్. గతంలో కూడా ఎగ్జామ్స్ టైంలో సార్, 10th inter exams టైంలో కూడా బస్సు లేకపోవడం, అంటే ఉదయం 8 గంటలకు వచ్చేది సార్. బస్సు లేకపోవడం వల్ల ఎగ్జామ్స్ కూడా మిస్ అయ్యి చదువుకు దూరం అయినారు సార్ చాలామంది. ఇప్పుడు మరి వలసలు ఎక్కువ అయిపోతున్నారు సార్ బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల. కాబట్టి విద్యార్థులకి ఉదయం సాయంత్రం బస్సు సౌకర్యం కల్పించాలి.
మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఎందుకంటే వీటి ఊళ్ళో బస్సులు లేవు. బస్సులు శాంక్షన్ చేసుకోవాల్సిందే. ఉన్న బస్సులకే కొత్త బస్సులు రావాల్సిందే. కాబట్టి మీరు రిప్రజెంటేషన్ ఇస్తే మేము ప్రపోజల్ పెడతామంట.